మీ చిరునవ్వు,
నువ్వు స్కోప్ వేసి చూడడం, నా గుండెల్లోకి ఆ గన్నుతో కాల్చడం నా గుండెల్లో గుచ్చుకుంది.
మీ నడక,
ఛీ, ఏం బ్రతుకురా నీది. సంవత్సరం కూడా అయిపోయింది, 2025 కూడా వచ్చింది, నీ బతుకు నువ్వు మారలేదు కదరా.
Wow, nice.
కుక్కని కుక్క అనకూడదు, నిన్ను మాత్రం ఇర్రి అనకూడదు. ఎందుకురా, ఎందుకు ఆడుతున్నావు నీకు తెలుసా? ఒకప్పుడు 1v4 ఎంత మంచిగా ఆడేవాడు, ఇప్పుడేంట్రా అమ్మాయిలు టీమప్ అని చెప్పేసి ఇలా తయారయ్యావు. I want your old game play.
Okay okay.
అరే ఒకప్పుడు గేమ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది, రక్తాలు చిందించేవాడిని. బట్ ఇప్పుడు గేమ్ మీద ఇంట్రెస్ట్ లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా నా డివైస్ సపోర్ట్ చేయట్లేదు.
ఏమైందిరా?
మేము అనుకోవచ్చు నీది ఐఫోన్ కదా ఎందుకు సపోర్ట్ చేయదని.
అవును, ఎందుకు సపోర్ట్ చేసిన డివైస్ ఐఫోన్ కదా, చాలా స్మూత్ ఉంటుంది, హెడ్ షాట్ లో రప్ప రప్ప కొట్టొచ్చు. మళ్ళీ ఏంటి సొల్లు చెప్తున్నావు?
రపా రపా కొట్టకపోయినా పర్లేదు కానీ గేమ్ ఆడే టైంలో ఈట్ అయ్యి ల్యాగ్ అవ్వకుండా ఉంటే చాలు రా నాయన. అసలే నాది బ్యాటరీ హెల్త్ వచ్చేసి 72కి వచ్చింది. ఛార్జింగ్ పెట్టి మాత్రమే గేమ్ ఆడగలను. నార్మల్గా ఛార్జింగ్ తీసి ఆడితే మాత్రం వెంటనే ఆఫ్ అయిపోద్ది.
అవునా, నిజమా?
అండ్ ఇంకోటి ఏంటంటే మనోళ్ళు ఎంత మంచి Game play పెట్టినా లేకపోతే ఎంత మంచి ఎంటర్టైన్మెంట్ ఫన్నీ కంటెంట్లు పెట్టినా సరే మనోళ్ళు చూడరు, లైక్ చేయడం మాత్రం అస్సలు లైక్ కొట్టరు. ఎందుకు లైక్ కొట్టరు నాకు ఇప్పటికీ అర్థం కాదు.
సరే సరే, వాళ్ళు లైకులు కొట్టలేదని చెప్పేసి నువ్వు రెగ్యులర్ గా వీడియోస్ పెట్టడం ఆపేసావు. రీసెంట్ గా అన్నిటికీ కొట్టావు, అన్నిటికీ కొట్టిన తర్వాత రెగ్యులర్ గా వీడియోస్ పెడతానని చెప్పావు.
పార్టీ లేదా పుష్ప?
కానీ ఇప్పటికీ చాలా డేస్ అవుతుంది ఫుల్ వీడియోస్ పెట్టి షార్ట్స్ పెట్టి. ఒకప్పుడు బెస్ట్ కంటెంట్ ఇచ్చేవాడు, ఇప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు?
అంటే అది
ఇక నుంచి రెగ్యులర్గా Game play కంటెంట్ కానీ లేకపోతే ఫన్నీ కంటెంట్ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ చాలా మంచిగా ఇస్తా. బట్ కాకపోతే మాత్రం ఈ వీడియోకి వచ్చేసి నేనైతే 3K likes అయితే టార్గెట్ ఇస్తున్నా, అర్థమవుతుందా?
ఓకే ఓకే, నాకు అర్థమైందిలే. మనోళ్ళు కనుక 3K likes కనుక టార్గెట్ కంప్లీట్ చేస్తే నువ్వైతే మాత్రం రెగ్యులర్ గా నెక్స్ట్ నుంచి వీడియోస్ అయితే పెడతావు, లేకపోతే పెట్టవు, అంతేనా?
సరిపోయింది.
అరే నేను ఎప్పుడన్నాను రా పెట్టనని చెప్పేసి, వాళ్ళు లైకులు కొట్టినా కొట్టకపోయినా లేకపోతే వాళ్ళు నాకు సపోర్ట్ చేసినా చేయకపోయినా నేను వీడియోస్ పెడుతూనే ఉంటా. కాకపోతే 1 డేకో 2 డేస్ గ్యాప్ తీసుకునే సరే నేను రెగ్యులర్గా ఫుల్ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను.
నువ్వు ఇందాక అలా అనలేదు, లైకులు కొడితేనే వీడియోస్ పెడతాను లేకపోతే పెట్టనని చెప్పేసి ఇండైరెక్ట్ గా చెప్పావు.
అమ్మ నా కొడక ఎందుకురా ఇరికిస్తున్నావు, నేను పెడతాను రా. వాళ్ళు నన్ను నమ్మి 100K family చేశారు, బట్ వాళ్ళకి నేను కంటెంట్ ఇవ్వకపోతే అలా? ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడతాను, నన్ను నమ్ము.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
అయ్యయ్యో అదేం లేదు, ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడతాను. అండ్ అలాగనే చెప్పడం మర్చిపోయాను, మనం వచ్చేసి సెకండ్ ఛానల్ అయితే ఒకటి క్రియేట్ చేసాం అనమాట. దాన్ని ఏమొచ్చేసి క్రేజీ గైస్ మామో. దాంట్లో వచ్చేసి ఈ Game play కంటెంట్ ఉండదు, ఓన్లీ రోస్టింగ్ మాత్రమే ఉంటుంది. అండ్ అలాగనే 18+ అండ్ అలాగనే రోస్టింగ్ మాత్రమే ఉంటుంది అనమాట. సో నిజంగా నెక్స్ట్ లెవెల్.
నువ్వు ఉన్న ఈ Gaming ఛానల్లోనే రెగ్యులర్ గా వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నావు, మళ్ళీ రోస్టింగ్ అంట, 18+ అంట, నిజంగా చాలా ఫన్నీ కంటెంట్ అంట. మాకు నమ్మకం లేదు. సర్లే, లింక్ ఎక్కడుంది చెప్పు, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని ఏదో వీడియో పెట్టావా చూస్తా.
మామ లింక్ వచ్చేసి ఇక్కడ కామెంట్ సెక్షన్ లో పిన్ చేసింది కదా, లింక్ మీద క్లిక్ చేసిన వీడియోలోకి అయితే వెళ్ళిపోద్ది అనమాట. నిజంగా రీసెంట్ గా ఏదైతే ట్రెండింగ్ అయితే ఉందో ఫేక్ ఫ్యాషన్ల మీద, వాళ్ళ మీద అయితే వీడియో చేసాం. నిజంగా నెక్స్ట్ లెవెల్ వెళ్ళి చూసిరండి ఒకసారి.
సరే సరే, ముందు వాడిని నా కొడుకుని. అమ్మని అమ్మ, ఏంట్రా ఒక్క హెడ్ షాట్ కూడా కొట్టవా? అచ్చం బాడీ కొడతావా నువ్వు? నీ బాట్ Game play scar triple chip పెట్టి కొడితే హెడ్ షాట్ లో రప్ప రప్ప కొట్టొచ్చు, నువ్వేంటో బాట్ కల్లాగా ఆడుతున్నావు.
అరే నేను కొట్టే కొట్టుడు గురించి మాట్లాడకు, అర్థమైందా? నా కిల్స్ గురించి చూడకు, లాస్ట్కి బోయా వచ్చిందా లేదా అని చెప్పి మాత్రమే చూడు, అర్థమవుతుందా? నేను బాడీ కొడితే ఏంటి, ఎడ్డు కొడితే ఏంటి, 1v4లో బోయా కొట్టడం మ్యాటరు, అర్థమైందా?
బానే బానే ఎక్స్ట్రా చేస్తున్నావు కానీ ముందు వాడిని కొట్టు. నీ అమ్మ ఏమన్నా డాక్టర్, సూపర్ సూపర్ సూపర్, అచ్చా Game play. నువ్వు నీ ఇలా కొట్టు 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 నా కొడుకుని
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను.
పేడు పేడు మళ్ళీ కవర్లో పేడు, ముందుకెళ్ళు ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
అబే గాండు, ఎందుకు అరుస్తున్నావు నాకు అర్థం కావట్లా. నేను కొడతాను కాదు చూడు, రుకో జరా సబ్ర్ కరో. ఎందుకురా నువ్వు ఆవేశపడకు, నన్ను భయపెట్టకు, అర్థమైందా?
ఏ స్టార్ ట్రిపుల్ చెప్పింది స్కోపేసి నా కొడుకుని. ఏ ఏ అబ్బా అబ్బా అబ్బా.
అరే అరే రే, నీకు దండం పెడతాను రా, ఉచిత సలహాలు ఇవ్వకురా, నేను కొట్టగలను రా, నాకు తెలుసురా. ఎందుకురా నేనేమన్నా నిన్ను అడిగానా ఏమేసి కొట్టాలి ఎలా కొట్టాలని చెప్పి నిన్ను ఏమన్నా అడిగానా? అడగలేదు కదా, ఎందుకురా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు?
ఏం కావాలి నీకు? నా బ్యాక్గ్రౌండ్ తెలియక తొందరపడుతున్నావు.
బొక్కలే, మాకు కూడా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది, అయినా సరే నిన్ను చూడు నరకం చూపించి చంపుతా.
Happy journey.
అరే పాపం వాడు ఏమన్నా చేశాడా అసలు నిన్ను? ఎందుకురా పాపం వాడికి అంత నరకం చూపించి చంపించావు? నాకు అర్థం కావట్లా. చీ, ఇదేనా ఒక ప్లేయర్కి నువ్వు రెస్పెక్ట్ ఇచ్చేది?
అరే అరే బాబు, నేను జస్ట్ ఎంటర్టైన్మెంట్గా వాడిని ఏదో ఎమోట్లేసి కొన్ని మీమ్స్ పెట్టి చంపాను, అంతేగాని రెస్పెక్ట్ లేదని చెప్పి లేకపోతే వాడు బాటుగాడు అని చెప్పేసి నేను చూడలా. ఎందుకురా నువ్వు కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నావు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
లేదు, నువ్వు కావాలనే వాడికి ఎమోట్ లేసి చంపావు. వాడు బాటుగాడని చెప్పి తెలిసి మరి ఎమోట్ లేసి మరీ చంపావు. నిన్ను ఏమనాలి అసలు?
అమ్మని అమ్మ, ఎందుకురా నువ్వు ఇట్లా చాడీలు చెప్తున్నావు? ఈ మధ్యకాలంలో అబద్ధాలు కూడా ఆడుతున్నావా? నాకు తెలియదు.
వా అన్నా వా, మస్త్ యాక్టింగ్ చేసినావా.
అరే ఎంత కొట్టినా బ్యాక్ సైడ్ చూసుకోవేంట్రా?
నువ్వు కొట్టిందే బ్యాక్ సైడ్ నుంచి, మళ్ళీ బ్యాక్ సైడ్ చూసుకునేది ఏంట్రా అల్ట్రా బాటుగా? నాకు
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
అర్థం కాదు. వాడు ఏదో డ్రాప్ లూట్ చేసుకుంటూ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ తో మాట్లాడుకుంటూ డ్రాప్ లూట్ చేస్తున్నాడు, నువ్వు ఈ లోపల కొట్టు దుబ్బావు. ఏం చేయాలి?
గర్ల్ ఫ్రెండ్ ఉన్నాడు, గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుకోవాలి. గేమ్ ఆడుకుంటూ గర్ల్ ఫ్రెండ్తో రెండు ఒక్కసారి ఇలా చేసామనుకో, నాలాంటి సింగిల్ నా కొడుకు వచ్చి ఇలా పైకి లేపేస్తాడు.
సరే సర్లే, నీ ముఖానికి ఎవరు పడరు, అందుకే నీ గర్ల్ ఫ్రెండ్ లేదు. వాడు ఉన్నోళ్ళన్నా ఎంజాయ్ చేసుకుంటున్నారని నీ కుళ్ళు కదా.
ఫ్రెండ్స్, నాకంటే లవర్ లేదు ఫ్రెండ్స్. పండగ చేసుకున్నామంటే మీకన్నా లవర్ ఉంటే పండగ చేసుకోండి ఫ్రెండ్స్. నాకంటే లవర్ లేదని.
సర్లే, ఇంకా ఎలాగో 16 ఉంది, నువ్వు 8 కిల్స్ కొట్టావు ఇప్పటికి. నేనైతే మాత్రం ఇప్పుడు 20 కిల్స్ కొట్టేవాడిని తాపకల్లా.
ఆ 20 కిల్స్ ఏమో కానీ వచ్చినా అది కుట్టరా, లేకపోతే
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
20 కిల్స్ కొట్టేవాడంట పెద్ద ఆడేవాడు వచ్చి చెప్తున్నాడంటే ఆశ కద్దుండాలి, గూగు అదే గుడ్డుకు సిగ్గుండాలి, ఈ రెండు లేనిది నువ్వు.
సరే సరే, నన్ను ఇన్ని మాట్లాడినావు కదా, ఇప్పుడు నువ్వు చచ్చిపోతావు చూడు. ఒక పచ్చి బాటగాడి చేతుల్లో వాడు కొట్టేటప్పుడు నీ ఫోన్ లాగైపోయి వాడి ముందు అలా నిలబడిపోయి వాడి చేతిలో చచ్చిపోయి, ఛీ, ఇన్ని సంవత్సరాల గేమ్లో ఫస్ట్ టైం ఇలా చచ్చిపోయిన అనిపించుకోపోతే నా పేరు తిప్పి పెట్టుకుంటా పో.
ఏంట్రా కేకేఆర్ బాయ్ని కొట్టాలంటే అపోజిట్ కూడా మళ్ళీ కేకేఆర్ బాయ్ ఉండాలి, అర్థమైందా? చూసావా ఎలా ఎగరేసానో రెడ్ నెంబర్స్.
అబ్బో వాడు ఆఫ్లైన్ అనుకుంటా, లేకపోతే నిన్ను చూసుకోవాలా. డ్రాప్ లూట్ చేస్తున్నాడు, నువ్వు కొట్టేశావు.
ఏంట్రా కిల్లు మింగేస్తారా?
కారు వేసుకొని వచ్చి ఒక డ్రాప్ చేసేవాడిని కొడుతుంటే కిల్లు దొబ్బేస్తారా. ఎక్కడ దాక్కున్నా సరే కిల్లు దొబ్బి పారిపోయిన తర్వాత అడ్రస్ తెలుసుకొని వచ్చి రప్ప రప్ప రప్ప.
వాడి చేతిలో కొట్టించుకుంటావా? ఎన్నిసార్లు చూడలా ఇంత సీరియస్ గా డైలాగ్ చెప్తావా? అప్పుడే చచ్చిపోతావు. ఈ తాపలో చచ్చిపోవాలి, ఇంకా చచ్చిపోలేదని డౌట్.
అరే నువ్వు నన్ను పొగడపోయినా పర్లేదు, నాకు ఒక అవార్డు ఇవ్వపోయినా పర్వాలేదు, ఒక శాలువా కప్పి చాలా మంచిగా గేమ్ ఆడావన్నపోయినా పర్లేదు, కానీ ఇలా నా పరువు తీకరా ప్లీజ్ రా.
పర్వా అదెక్కడుంది మనకి? దాని గురించి నువ్వు చెప్పకూడదు, నేను వినకూడదు. మనకి లేదే అది కదా.
రే ఏం మాట్లాడుతున్నావురా, నాకు పరువు ఉంది, మాది చాలా పద్ధతి గల కుటుంబం, నీకు అర్థమవుతుందా? ఒక్కసారి మాట ఇచ్చామంటే సో మాట మీద నిలబడతాం, అవసరమైతే పడుకుంటాం కానీ మాట మాత్రం తప్పం.
అయిపోయింది నీ బతుకు, అయిపోయింది. ఒక్కసారిగా స్క్వాడ్ వచ్చింది.
రే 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 నా ఫోన్ పనిచేయట్లేదురా, రే రే ఆగిపోతుందిరా, అసలు మూమెంట్ రావట్లా, గ్లోవల్ పడట్లేదు.
నీ బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజు.
అబ్బా ఏమన్నా ఫీల్ ఉందా? నేను ఇందాకే చెప్పాను కదా పచ్చి బాటుగాల చేతిలో కొట్టించుకుంటావని. నేను మాట అన్నానంటే అది ఖచ్చితంగా నెరవేరుద్ది, అర్థమైందా?
రే నువ్వు నన్ను చాలా తక్కువ చేసి చూస్తున్నావు, అది నచ్చట్లేదు. ఒక్కసారి గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస ఎలా ఉంటుందో తెలుసా? ఒక్కసారి ఆకలితో వేటాడితే కొట్టడం స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసా?
ఒక్కసారి బాటుగాడి చేతిలో చచ్చిపోయి గేమ్ బ్యాక్ వచ్చి ర్యాంక్ మైనస్ అయితే ఎలా ఉంటుందో తెలుసా? నాకు తెలుసు, ఎందుకంటే ఇందాక పచ్చి బాటుగాడి చేతిలో కొట్టించుకొని మైనస్ పడింది కానీ ర్యాంకు.
అరే ఇప్పుడు కొడతాను చూడు, స్క్వాడ్ని ఎగరేయటం అంటే ఏందో చూపిస్తా. ఒక డౌన్ అనమాట. ఇంకా రిమెంబర్స్ రావాలమ్మా, ఎక్కడున్నారు?
ఎందుకురా పెద్ద స్క్వాడ్ కొట్టే వాళ్ళ ఫీల్ అయిపోతున్నావు? కొట్టున్నాడు, కొట్టు కొట్టు, హెడ్ షాట్ కొట్టు, హెడ్ షాట్ కొట్టు.
రే కొట్టామన్నది హెడ్ షాటా లేకపోతే బాడీ షాట్ అన్నది కాదు, టీమ్ అయిపోటు. ఇక్కడ నుంచి లెక్కేసుకో, ఓన్లీ టీమ్ అయిపోట్లు మాత్రమే వస్తాయి, నువ్వు అందులో రెడ్ నెంబర్స్ ఎతక్కు.
అంటే నీకు రెడ్ నెంబర్స్ కొట్టడం రాదని చెప్పేసి ఇండైరెక్ట్ గా చెప్తున్నావు. ఓకే, నాకు అర్థమైందిరా నీ ఫీలింగ్.
సరే ఇప్పుడు చూసుకో, ఓన్లీ రెడ్ నెంబర్స్ మాత్రమే కొడతా, నో ఎల్లో నెంబర్స్.
ఆడెవడరా నీకు ఫ్రీ కిల్ ఇవ్వడానికి తిన్నగోతున్నాడు? అయిపోయిందిలే, లోపల రివై అయిపోయింది, నీ బతుకు చెక్కేత్ర అయిపోయింది, నీ బతుకు మొత్తం ముగ్గురికి అయిపోయింది.
ఏంట్రా ముగ్గురు రవి అయిపోయినా ఎంతమందికి అయిపోయినా ఈసారి కొట్టేది మాత్రం మనమే.
నన్ను చంపేయండి. మిస్ అయ్యిందా? నిమిషం నుంచి నేను కొట్టడం మొదలెడతా, ఒక్కొక్కరిని ఒకే దెబ్బకి చంపేస్తా, రెండో దెబ్బ ఉండదు.
ఏంట్రో కొట్టిన బాడీ షాట్ లో ఒక్క క్లచ్ కి అంత ఓవర్ యాక్షన్, అంత మేము బానే బానే ఎక్స్ట్రాలు.
నేను బాగానే మింగుతా, ఎందుకంటే అక్కడ క్లచ్ కొట్టడం అండ్ అలాగనే బాడీ షాట్స్ కొట్టడం మ్యాటర్ కాదు. స్పైడర్ క్యారెక్టర్ వాడు యూజ్ చేసినా కూడా నేను టీమ్ అయిపోట్ చేశాను చూస్తావా, అది ఓవరాల్ గా మనం అయితే మాత్రం ఒక టీమ్ అయిపోట్ అయితే చేసాం అనమాట. ఇక నుంచి మనం టీమ్ అయిపోట్ చేసి చాలా ఉన్నాయి, అర్థమైందా? దీన్ని ఇక్కడితో ఆపకూడదు, ఇంకా ముందుకు తీసుకెళ్తా, ఇంకా చాలా టీమ్ అయిపోట్లు చేస్తారనమాట. చూడండి.
నిన్న చిందుందా, మొన్న చిందుందా, ఇందాకటిదుందా, ఇందాకటిదుందా?
రే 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 నాది Gaming ఛానల్ రా, సింగింగ్ సాంగ్స్ కాదు. అసలు అయినా నువ్వు పాడే పాట నా థింకు చాలా డర్టీ మైండ్. నువ్వు తేడాగా పడుతున్నావా లేకపోతే నాకు తేడాగా అర్థమవుతుందా?
చిచి, అది భూతా బుర్రారా, నాకు అర్థం కాదు. నేను చాలా మంచిగా ఏదో పాట గుర్తొచ్చింది పాడాను, అలాంటిది డట్టి మైండ్ ఎందుకురా ఎట్ట తయారైనో నాకు అర్థం కాదు. అసలు నిజంగా లోపల బుర్ర ఉందా లేకపోతే ఇంకేమన్నా ఉందా?
మట్టి ఉందిరా, 1 కేజీ మట్టి ఉంది, బుర్ర లేదు మట్టి ఉంది. ఏం తీసుకుంటావా? చాలా విలువగల మట్టి అది, అర్థమైందా? దేశముదురు సినిమాలో ఇదంతా మట్టి అండి, మట్టి అంటారు చూసావా, ఆ మట్టి ఉంది, కావాలా నీకేమన్నా?
నాకు తెలుసు, అంతకు మించి ఏం ఉండదులే మట్టి. ఆ మట్టి కూడా దేశముదురు సినిమాలో పనికొచ్చే మట్టి, కానీ నీది మాత్రం కుళ్ళిపోయిన మట్టి. ఆ మట్టి దేనికి యూజ్ ఉండదు.
ఇక్కడెక్కడో ఎనిమి ఉన్నాడని ఫ్యాక్టరీలో నా 7 సెన్స్ చెప్తుంది. 7 సెన్స్ చెప్పడం కాదు, కరెక్టే. ఒకడైతే డౌను.
సిక్స్ ప్యాక్ గురించి నా 7 సెన్స్ అంటే ఏంట్రా నాకు అర్థం కాల. సిక్స్ ప్యాక్ అంటే కండలు పెంచడం అది తెలుసు, 7 సెన్స్ అంటే ఏంటి, దానికి మీనింగ్ ఏంటి?
అంటే అదేంటంటే అది నాకు కూడా తెలియదు, ఏదో ఫ్లోలో 7 సెన్స్ అని చెప్పేసి ఏదో వాగా, నాకు కూడా దాని గురించి పెద్దగా తెలియదు మాస్టర్. ఎందుకు నన్ను పదే పదే గుర్తు చేసి నేను అడిగిన దానికి చెప్తారు?
మరి నీకు తెలియనప్పుడు ఎందుకన్నావు, ఎందుకు మాట్లాడావు? దాని గురించి నాకు ఇప్పుడు చెప్పాల్సిందే, నేను వినాల్సిందే.
ఇక్కడెక్కడో ఆడవాసన గాలి వస్తుంది. కరెక్టే, కరెక్ట్గానే ఆడవాసన గాలి కరెక్ట్గా వచ్చింది. సో పాపకి రెడ్ నెంబర్ అయితే కొట్టేసాం, ఫైనల్గా కిల్ చేసేసాం.
ఒరే నువ్వు మనిషివా లేకపోతే కుక్కవారా? వాసన కూడా పసిగడుతున్నావు, ఇదేం కర్మరా నాయనా? వాసన అన్నావు, ఆడ వాసన అన్నావు, ఎలా తెలిసిందిరా నీకు?
నీలాంటి పిల్ల అదే నీలాంటి పిల్ల పుచ్చకాయలకి తెలియదు, అర్థమైందా? సో నాకు తెలుసు కాబట్టి నాకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా ఎవడో ఉన్నాడే ఇక్కడ, కనపట్టలేదు, కానీ ఇంకా ఇక్కడ మగ వాసన వస్తుంది నాకు ఇప్పుడు.
అరే ఈ వాసన కూడా ఏంట్రా? ఆడ వాసన, మగ వాసన, కుక్క వాసన ఏంట్రా? ఈ వాసన కూడా ఏంట్రా నాకు అర్థం కావట్లా.
సో గైస్, ఇప్పటివరకు వీడియో చూసి ఇంకా ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అండ్ అలానే ఒక్కసారి ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలానే వీడియో ఇప్పటివరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. అండ్ అలాగే నేనైతే మాత్రం మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నా, ఇక్కడ నుంచి ఫ్రీ ఫైర్ Gaming లో సో 18+ కంటెంట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
వామ్మో 18+? ఇప్పుడే ఇలా డబుల్ మీనింగ్ తో మాట్లాడుతున్నావు నువ్వు. గినక 18+ గినక స్టార్ట్ చేసావంటే ఇంకా కథ మామూలుగా ఉండదుగా నాకు.
అందుకోసమే, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ చేయాలి కాబట్టి 18+ మాట్లాడినా తప్పులేదు. కానీ మీకు 18+ కంటెంట్ ఇష్టమా వద్దా అని ప్రతి ఒక్కరు కామెంట్ అయితే చేసి నేను నెక్స్ట్ వీడియో 18+ తోనే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అండ్ అలాగనే అసలు 18+ కాన్సెప్ట్ లో కూడా ఎటువంటిది ఎనీ ఐడియాస్ కనుక మీకుంటే కామెంట్ చేయండి.
నాకు కూడా ఈ Gaming లో 18+ మాట్లాడితే చూడాలి వినాలని ఉంది. మరి మీకు కూడా అనిపిస్తే ప్రతి ఒక్కరు కామెంట్ లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి నెక్స్ట్ వీడియో కోసం.
మళ్ళీ మరొక కొత్త మంచి ఇంట్రెస్ట్ వీడియోతో మేము ముందుకు వస్తా. అందరికీ టాటా బై, సెలవు. Thanks for watching, love you all, bye bye, take care, bye guys.
రే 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 ఆగు, నేను వాళ్ళకి ఒకటి చెప్పాలి. అందరికీ love you, love you so much. ఎవరైనా కనుక అమ్మాయిలు ఉంటే లవ్ you two అని కామెంట్ చేయండి, నాకు మర్చిపోవద్దు.
రే థూ చెత్త నా కొడక, ఆడియన్స్ సబ్స్క్రైబర్స్ అంటే మనకి అక్కలో చెల్లెల్లో అవుతారు, అర్థమైందా?
వాళ్ళు నీకు అక్కలో చెల్లెళ్ళు అవుతారు, నాకు కాదు బావగారు. ఇక నుంచి నువ్వు నా బావి బామర్ది అవుతావు.
ఎంతకు తెగించావురా, జస్ట్ అమ్మాయి కోసం వరుసలే మార్చేసావా, నీ చావు నువ్వు చావు. Bye guys, bye bye.